రామకృష్ణారెడ్డి, తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అదన ప్రధాన కార్యదర్శి. స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో ప్రతి ఏటా స్వామి వివేకానంద జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం ఆనవాయితీగా జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు ఈ యొక్క స్వామీజీకి నివాళులు అర్పించడం అనేటువంటి జరిగింది. స్వామీజీ ఆశయాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క భారతదేశ ప్రజానీకానికి విశిష్టమైనటువంటిది. ఈ సందర్భంగా స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని మనము జాతీయ యువజన దినోత్సవాన్ని జరుపుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఏదైతే ఈరోజు యువత నిర్వీర్యమైపోతున్నటువంటి దశలో, అనేక వ్యసనాలకు గురవుతున్నటువంటి దశలో ఈ యొక్క స్వామి వివేకానంద బోధనలను వాళ్ళు జీవితంలో స్వీకరించి ఆ యొక్క జీవితాన్ని మంచి బాటలో పయనించ చేసుకోవాలని ఈ సందర్భంగా మేము తపస్ ఆధ్వర్యంలో కోరడం అనేటువంటి జరుగుతుంది. ఎందుకంటే దేశానికి వెన్నెముక అయినటువంటి యువత నిర్వీర్యమైనట్లు అయినప్పుడు దేశ భవిష్యత్తు అగమ్యగోచరంగా అయ్యేటటువంటి పరిస్థితి ఉన్నది. ఏదైతే భారతదేశ కీర్తి ప్రతిష్టలు ప్రపంచమంతా కూడా దిగ్విజయంగా విరజిల్ల చేసినటువంటి స్వామి వివేకానంద యొక్క ఆశయాలను ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క జీవితంలో అవలంబించాలి. ఆ దిశలో భారతదేశము పురోగమించే దిశలో మనందరం కూడా పాలు పంచుకోవాలని కోరుకుంటూ ఈ సందర్భంగా స్వామి వివేకానంద ఆశయాలు అందరూ కూడా మనము మన జీవితంలో నెరవేర్చుకోవాలి. ఆ దిశలో దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా, ప్రజానీకం అందరూ కూడా వారి ఆశయాలకు అనుగుణంగా మనం నడుచుకోవాలని కోరుకుంటూ ఈ దేశాన్ని ప్రపంచంలో అగ్రగామిగా మనం నిలబెట్టాలని కోరుకుంటూ జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై.
నందా నందా వివేకానంద.
జై శ్రీరామ్. ఈరోజు మహనీయుడు మనందరికీ ఆదర్శప్రాయమైనటువంటి స్వామి వివేకానంద గారి జన్మదిన శుభాకాంక్షల జయంతి సందర్భంగా ఈరోజు నిజామాబాద్లో ఉన్నటువంటి ప్రతి యువతకి కూడా ఆదర్శప్రాయమైన ఆ మహనీయునికి మనం జయంతి తెలుపుకుంటూ, ఏదైతే శివాజీ యూత్, ఛత్రపతి శివాజీ యొక్క యూత్ ఉందో దాని అధ్యక్షుడైనటువంటి అన్న లక్ష్మణన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు అతనికి జయంతి చేసుకోవడం జరిగింది. మనకు నేటి సమాజంలో కూడా సంస్కృతి సంప్రదాయాలు ఇంకా మిగిలి ఉన్నాయి. ఈరోజు మనం వాటిని చూడగలుగుతున్నాము అంటే ఆ మహనీయుడి యొక్క ఆశీస్సులే. ఆ రోజు అతను ప్రపంచవ్యాప్తంగా మన సంస్కృతి, మన యొక్క సాంప్రదాయాల్ని వెలిగి దాని యొక్క వెలుగు యొక్క చాటింపు చేసిన ద్వారానే ఈరోజు మన యువత దాన్ని పాటిస్తూ ఇప్పటికీ కూడా మన సంస్కృతి యొక్క వైభవము ప్రపంచమంతటా కూడా మారుమ్రోగుతుంది. దీని వెనకటికి కారణమైనటువంటి ఆ మహనీయుడికి మరొకసారి జయంతి సందర్భంగా గుర్తు చేసుకుంటూ మనం అందరి యువత ఆధ్వర్యం లోపల మరొకసారి మనము వివేకానందునికి కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. జై జై నందా, వివేకానంద. జై జై నందా, వివేకానంద. Thank you.
Government టీచర్ని అండ్ గాజులపేట వాస్తవ్యుణ్ణి. మాది విశ్వభారతి యువజన సంఘము. విశ్వభారతి యువజన సంఘంలో ద్వారా ఆధ్వర్యంలో మేము 95లో ఈ యొక్క స్టాచ్యూని, వివేకానంద స్వామి యొక్క స్టాచ్యూని మేము నెలకొల్పడం జరిగింది. ప్రతి సంవత్సరము 12 జనవరి నాడు ఈ యొక్క జయంతి ఉత్సవాలను, వివేకానంద జయంతి ఉత్సవాలను జరుపుకుంటాము గొప్పగా. మరి ప్రపంచ దేశాలు అందరూ కూడాను ఒక గొప్ప మహనీయుణ్ణి స్మరించుకునే ఏదైనా రోజు ఉన్నదంటే అది 12 జనవరి. ఈ 12 జనవరి నాడు ఆయన యొక్క జన్మదినం సందర్భంగా మొత్తం భారతదేశం అంతా కూడాను నేషనల్ యూత్ డే అంటే యువకుల యువజనుల దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. మరి ఈ సందర్భంగా ఎంతోమందికి సంస్కృతి సాంప్రదాయాలకి మతాలకి అతీతంగా కాకుండా హిందూ మతానికి కూడా గొప్ప ఒక సమగ్ర సంస్కర్తగా ఉంటూ ఎంతో ఆదర్శప్రాయుడైనటువంటి మన స్వామి వివేకానంద జయంతి ఉత్సవాలని ఈ యొక్క గాజులపేట ఆధ్వర్యంలో, విశ్వభారతి యువజన సంఘం ఆధ్వర్యంలో గొప్పగా ప్రతి సంవత్సరం జరుపుకుంటూ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మా యొక్క విశ్వభారతి యువజన సంఘం ఆధ్వర్యంలో మేము ఇది జరుపుతున్నామని అంటే దీనికి కొంత మాకు కొన్ని అవకాశాలు ఇవ్వవలసిందిగా మేము ప్రభుత్వం నుండి కానీ రాజకీయ ప్రతినిధుల నుంచి కానీ మేము కోరుకుంటున్నాము. ఇక్కడ ఒక గ్రంథాలయాన్ని స్థాపించాలని మరియు ఇక్కడ ఒక హైమస్ లైట్ కూడా వెలిగించాలని కోరుతూ మరి కొద్దిగా ఈ యొక్క ఏరియానంతా కూడా మంచి డెవలప్ చేయాలని, ఆయన యొక్క ఆశయాలని యువతకు మంచిగా తెలియజేయాలన్న విచారణతోటి మేము ఇది ఆయన నుంచి, ప్రభుత్వం నుంచి కోరుకుంటున్నాం, రాజకీయ ప్రతినిధుల నుంచి కోరుకుంటున్నాం. కాబట్టి ఇది చేయవలసిందిగా కోరుతున్నాము. మరి అదేవిధంగా ఈయన యొక్క ఆదర్శంగా తీసుకొని ఎంతోమంది యువకులు ఈరోజు ఎన్నో రకాలైనటువంటి కార్యక్రమాలని జరుపుతున్నారు ఈ యొక్క ప్రపంచ దేశ స్థాయిలో. కాబట్టి ఈ యొక్క అనుగుణంగా మేము ఆయనకు మార్గదర్శకంలో మేము ప్రయాణిస్తామని తెలుపుకుంటూ ఈ యొక్క జయంతులని మేము ముగిస్తున్నాం.
జై శ్రీరామ్. ఈరోజు స్వామి వివేకానంద 161వ జయంతి సందర్భంగా 28 డివిజన్లో స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాల వేసి ఆయనకు ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ ఇల్లెందుల మమతా ప్రభాకర్ మరియు ఉపాధ్యక్షులు నాగుల లక్ష్మీనారాయణ, కార్యదర్శి పొతంకర్ లక్ష్మీనారాయణ, కార్పొరేటర్లు మల్లేష్ యాదవ్ మరియు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు అందరికి కూడా మరియు ఇందూరు నగర ప్రజలకు అందరికి కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఏదైతే భారతదేశ అతి ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాలకు నిలయమైన భారతదేశ సంస్కృతిని చికాగోలో సర్వమత సమావేశంలో పాల్గొని ఒక సాధువుగా, ఒక సన్యాసిగా అక్కడికి వెళ్ళి ఆయన స్పీచ్ ప్రారంభించే ముందు my dear sisters and brothers అన్నప్పుడు ఆ సభలో, ఆ ప్రాంగణంలో 10 నిమిషాలు చప్పట్లతోటి మారుమోగిపోయింది. ఎందుకంటే భారతదేశ సంస్కృతిలో మన సాంప్రదాయము ఇతర స్త్రీలని ఒక సోదరిమణిగా, అక్క చెల్లెలుగా, తల్లిగా చూసే సంస్కృతి కేవలం భారతదేశంలోనే ఉంది. ఆ సభలో హిందుత్వం గురించి ఆయన ఏకధాటిగా మన హిందూ గొప్పతనాన్ని చాటి చెప్పినప్పుడు ప్రపంచంలో ఆ సభలో పాల్గొన్న అనేక మంది ప్రపంచ నాయకులకు ఇంత గొప్ప సంస్కృతి సాంప్రదాయం ఉందని అప్పుడు చాలామందికి తెలియడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఆయన గురువుగారైన రామకృష్ణ పరమహంస ట్రస్టును స్థాపించి ఆ ట్రస్ట్ ద్వారా యువతకు కలుద్దాం, నడుద్దాం, దేశ అభివృద్ధిలో పాల్గొందాం, నిరంతరంగా శ్రమిద్దాం అనే ఒక సందేశంతో ఆయన ముఖ్యంగా ఆ సందేశంతో ముందుకు సాగాలని చెప్పిన గొప్ప మహాత్ముడు. అదేవిధంగా ప్రపంచంలో అత్యధిక యువత ఉన్న దేశం భారతదేశం. యువత అంటే ఉక్కు కండరాలు, ఇనుప నరాలు, వజ్ర సంకల్పంతో ముందుకు తీసుకెళ్లే శక్తి యువతలో ఉంటుంది. యువత ముందుకు సాగాలి, ఎటువంటి దురలవాట్లకు, చెడు అలవాట్లకు కాకుండా దేశ అభివృద్ధిలో భాగస్వాములు కావాలి. దేశ అభివృద్ధిలో వాళ్ళ పాత్ర ముఖ్యమైనది కనుక అందరం కూడా ముందుకు సాగాలని ఒక సంకల్పం, ఒక సందేశము, ఆయన స్ఫూర్తి యువతకు చిరస్మరణీయం. వారు చూపెట్టిన మార్గంలో యువతతో పాటు భారతదేశ పౌరులందరూ కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారు ఆయన ఏదైతే సంకల్పం, ఆయన వివేకానంద స్వామి ఆశయాలకు అనుగుణంగా ఈరోజు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా ప్రభుత్వ పరిపాలన చేస్తూ ఉంది. మరొక్కసారి ఆయన జయంతి సందర్భంగా ఇందూరు నగర ప్రజలకు మరియు నాయకులకు అందరికీ కూడా శుభాకాంక్షలు చెప్పుకుంటూ మరొక్కసారి ఆయన చూపెట్టిన దేశంలో, దేశ అభివృద్ధిలో మనమందరం కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటూ మరి యొక్క విశేష అంటే ఈ 22వ తారీఖు అయోధ్య రామ మందిరంలో రామ విగ్రహ ప్రతిష్ట 20 తారీఖు నాడు తమ తమ గల్లీలో ఉన్న పురాతన ఆలయాలతో పాటు అన్ని ఆలయాల్లో శుద్ధి కార్యక్రమం చేసుకొని 22వ రోజున అంటే 500 సంవత్సరాల నిరీక్షణ, లక్షలాది మంది ప్రాణత్యాగంతో అయోధ్యలో రామ విగ్రహ ప్రతిష్ట జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమంలో మనమందరం కూడా పాల్గొని మనమందరం కూడా, ఎందుకంటే ఆ కార్యక్రమం చూసే అదృష్టం మనకు కలిగింది. మనం పూర్వజన్మ సుకృతం ఉంటేనే ఇది మనం చూస్తూ ఉన్నాం. తప్పకుండా ఆ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటూ మరొకసారి వివేకానంద జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు. జై శ్రీరామ్, భారత్ మాతాకి నందా నందా.